Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పెరుగు, వంట సోడా, ఇనో, పప్పు ఇవేమీ లేకుండా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేటువంటి దూది లాంటి దోశలు ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నానండి.
ముందుగా ఈ దోశల్లోకి టమాటాచట్నీ చూపించబోతున్నానండి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి తొక్క ఒలుచుకున్నటువంటి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ వెల్లుల్లి రెబ్బలు అన్నవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకోవటం వల్ల వెల్లుల్లిలోని ఉండేటువంటి ఫ్లేవర్ అంతా ఈ ఆయిల్లోకి దిగి చట్నీ అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలను వేసుకోండి. నేనైతే ఇక్కడ పది ఎండుమిరపకాయలను వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని
బాగా పండినటువంటి ఆరు మీడియం సైజు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని తీసుకున్నానన్నమాట. తర్వాత దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుని ఈ టమాటాలన్నవి మెత్తపడే అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం మగ్గ పెట్టుకున్నటువంటి టమాటాలు, రుచికి సరిపడా ఉప్పు, ఇది నలగటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ తాలింపు అన్నది ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి మాత్రమే పెట్టుకోవాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి తాలింపును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఈ దోశల్లోకి మంచి కాంబినేషన్గా ఉండేటువంటి టమాటాచట్నీ రెడీ. ఇప్పుడు దోశలు ప్రిపరేషన్ చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ అండ్ హాఫ్ కప్ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ రేషన్ బియ్యం లేకపోతే ఇడ్లీ బియ్యం అయినా దోశల బియ్యం అయినా తీసుకోవచ్చు అనమాట. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని కనీసం ఒక ఐదు గంటలు నానబెట్టుకోవాలండి. ఇలా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానినటువంటి బియ్యం మాత్రమే వేసుకోవాలి, వాటర్ అన్నది వేసుకోవద్దు. ఇలా బియ్యం కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఎక్కడా పలుకులు అన్నది ఉండకూడదు. ఇక్కడ నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇంత ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
తర్వాత వేరొక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని మూడు కప్పుల మరమరాలు తీసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని దీనిలోని వాటర్ అంతా ఏమీ లేకుండా గట్టిగా పిండేసుకొని మనం ముందుగా బియ్యం రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి వేసుకొని దీనిలో కూడా కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని దీన్ని కూడా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నటువంటి మరమరాల పేస్ట్ని మనం ముందుగా బియ్యం రుబ్బుకున్నటువంటి బౌల్లోకి వేసుకొని రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. తర్వాత మనం మరమరాలు మిక్సీ పట్టుకున్నటువంటి మిక్సీ జార్లో కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఈ బౌల్లోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రాత్రంతా కానీ లేదా ఎనిమిది గంటలైనా కానీ ఈ పిండిని పులియబెట్టుకోవాలండి. నేనైతే ఒక రాత్రంతా పులియబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి అన్నది ఎంత బాగా పులిసిందో కదా. దీంట్లోని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ దోశల పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్నటువంటి దోశల పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ప్యాన్ అన్నది చక్కగా వేడి చేసుకోవాలండి. ఇలా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి దోశల పిండిని ఒక్కసారి బాగా కలుపుకొని దోశలు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలకి చూడండి, ఈ dosa మీద కొంచెం చిన్న చిన్న హోల్స్గా పడుతున్నాయి చూసారా. ఇక్కడ ఈ దోశల మీద ఎక్కడా పిండి అన్నది లేకుండా ఉన్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. కానీ ఫ్లేమ్ అన్నది మాత్రం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే ఉంచుకోవాలన్నమాట. ఇలా dosa అన్నది ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి దీన్ని ఫ్లిప్ చేసుకోవటమేనండి. మామూలుగా అయితే దీన్ని ఫ్లిప్ చేసుకునే పని అయితే ఉండదు, కానీ ఫ్లిప్ చేసుకుంటే ఇంకా దోశలు అనేవి టేస్టీగా ఉంటాయి.
అంతేనండి, ఈనో, వంట సోడా, పప్పు, నూనె ఏమీ లేకుండా చక్కగా దూదిలాంటి dosa చూసాం కదా. దీనిలోకి మంచి కాంబినేషన్గా ఉండేటువంటి టమాటాచట్నీ కూడా చూసాం కదండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.